ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
కాంగ్రెస్ తోనే గిరిజనుల సమస్యలు పరిష్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ సెక్రెటరీ కొరాబు ప్రీతి వెల్లడి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే గిరిజనుల సమస్యలు పరిష్కారం అవుతాయని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కాంగ్రెస్ సెక్రటరీ కొరాబు ప్రీతి తెలిపారు. ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్డ్ ట్రైబ్స్ కమ్యూనిటీకి అరకు పార్లమెంట్ టికెట్ కేటాయించాలని కోరుతూ నేడు డాబా గార్డెన్స్ ప్రెస్ క్లబ్లో ఆమె మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తన స్వగ్రామం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం చౌడిపల్లి గ్రామమని, గిరిజనులు ఇంకా చీకట్లోనే ఉన్నారని, గ్రామాలు ఇప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదన్నారు. స్వాతంత్రం వచ్చిన నుండి కాంగ్రెస్ పార్టీ గిరిజనులకు న్యాయం చేయాలని పోరాడుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో వైఎస్ షర్మిల చేరడం వలన కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చిందని ఆనందం వ్యక్తం చేశారు. అరకు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నానని పార్టీ అధిష్టానానికి దరఖాస్తు చేసుకున్నానని తెలిపారు. అరకు సీటు కేటాయిస్తే గిరిజనుల హక్కుల సాధన, అభివృద్ధి కోసం పనిచేసి 2024 ఎన్నికల్లో విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను. మహిళా కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ సెక్రటరీగా పోస్ట్ ఇచ్చి మా పార్టీ నాకు చాలా పెద్ద బాధ్యతే అప్పచెప్పారు. I'm feeling very proud to be a member of national party. In the same way Congress విక్టరీతో మా ట్రైబల్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ అవుతాయని మేము 100% నమ్ముతున్నాం. కాంగ్రెస్కి గిరిజన ప్రజలకు చాలా అవినవ సంబంధం ఉంది. ఎందుకంటే the root cause of tribal problems only Congress ప్రభుత్వం గుర్తించింది. Panchsheel policy was introduced by Jawaharlal Nehruji and under the leadership of Rahul Gandhi in the central and Sharmila garu in the state, ఈసారి కాంగ్రెస్ పార్టీ చాలా ముందంజలో ఉంటుంది. We are very confident that this time we are going to win in this election 2024. గిరిజనులు ఇంకా చీకట్లోనే ఉన్నారు. మా ప్రాబ్లం సాల్వ్ అవ్వాలంటే కాంగ్రెస్ గెలుపుతోనే సాధ్యం అవుతుంది. నేను చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను, మా ప్రాబ్లమ్స్ కాంగ్రెస్ విక్టరీతో అవుతుంది. నేను పార్టీలోకి రావడానికి కారణం ఏంటంటే only Congress party policies and మమ్మల్ని క్లోజ్గా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మా క్లోజ్గా మా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి ఫస్ట్ నుంచి ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత నుంచి కాంగ్రెస్ పార్టీ ఒక్కటే అహర్నిశలు కష్టపడింది. పాలిటిక్స్ సిటీలో చాలా డిఫరెంట్గా ఉంటాయండి. పాలిటిక్స్ ఇన్ ట్రైబల్ ఏరియా చాలా డిఫరెంట్గా ఉంటాయి. పాలిటిక్స్ సిటీలో ఎలా ఉంటాయంటే అభివృద్ధి వైపే నడుస్తుంటాయి. అది కూడా మాకు కాంగ్రెస్ పార్టీ గెలుపుతోనే మా అభివృద్ధి సాధ్యమని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత పాలసీస్, ట్రైబల్ ఏరియా పాలసీస్ అన్నీ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచే మాకు 100% న్యాయం జరిగింది. సో ఈసారి ఏంటంటే నేను అరకు పార్లమెంట్ టికెట్కి ట్రై చేస్తున్నాను. నాకు సీటు వస్తే మా గిరిజన ప్రజల జీవితాలు ఇంకా ఎందుకు చీకట్లో ఉన్నాయి, ఎందుకు ఇంకా ఈ స్థితిగతుల్లోనే ఉన్నాము, అవ్వట్లేదు, మా సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ అన్నీ ఏమవుతున్నాయి, మా పిల్లలు ఇంకా చీకట్లోనే ఎందుకున్నారు, మా భవిష్యత్తు ఇంకా ఏంటి, మాకు పరిశ్రమలు ఎందుకు రావట్లేదు, సోషో ఎకనామిక్ కండిషన్స్ ఎందుకు గ్రో అవ్వట్లేదు మా ట్రైబల్ ఏరియాలో, వీటి గురించి నేను అహర్నిశలు కష్టపడి మా హక్కుల సాధన కొరకు నేను కష్టపడి పనిచేస్తాను. పార్టీకి డెడికేటెడ్గా వర్క్ చేసి ఈసారి 2024 కాంగ్రెస్ విక్టరీ కోసం నేను 100% వర్క్ చేసి గెలుపు కోసం అహర్నిశలు సాధిస్తాను.